రైట్, చెప్పు. మిత్రులారా, ఈరోజు CPIML Prajapantha, అట్లాగే CPIML revolution initiative, CPIML PCC పార్టీలు ఐక్యంగా కేంద్ర స్థాయిలో చర్చలు జరిపి ఒక విప్లవ పార్టీగా ఏర్పడేటటువంటి ఒక యూనిటీ మహాసభ మార్చి 3, 4, 5 తేదీల్లో ఖమ్మం జిల్లాలో జరగబోతున్నాయి. ఈ మహాసభలు మొత్తం దేశంలో ఉండేటటువంటి శ్రామిక వర్గానికి, విప్లవోద్యమానికి ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచి విప్లవోద్యమంలో ఒక ముందడుగా ముందుకెళ్ళేటటువంటి స్థితిని ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నటువంటి నేపథ్యంలో గడ్కోల్ గ్రామంలో ఈరోజు విప్లవోద్యమ నిర్మాణంలో చాలా కీలకంగా ఉన్నటువంటి గత 40 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం విప్లవోద్యమానికే ఎక్కువ శాతం సపోర్ట్ అందిస్తున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం నుంచి మొత్తం పెద్ద ఎత్తున ఖమ్మంలో జరిగేటటువంటి యూనిటీ మహాసభకు హాజరు కావాలని పిలుపునివ్వడంలో భాగంగా సిపిఎం ప్రజాపంథ గడ్కోల్ గ్రామ శాఖ, అట్లాగే సిరికొండ మండల శాఖ ఆధ్వర్యంలో మొత్తం ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ మహాసభలను పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొని రేపు జరగబోయేటటువంటి కార్మిక కర్షక ఉద్యమాలకు ఒక స్ఫూర్తిదాయకంగా నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.